Professor Jayashankar foundation chairman Aili Maruti ఆధ్వర్యంలో ఈరోజు నిరుపేద వృద్ధులకు ముప్పై మందికి కంటి పరీక్షలు చేయడం జరిగింది. వీరికి రేపు ఆపరేషన్ చేయడం జరుగుతుంది.
రాజకీయ అనుభవంతో పాటు పాలనా అనుభవాన్ని కూడా జోడించి అధికారులతోటి ప్రజలతోటి పని చేయించి ఆ యొక్క సమస్యలను పరిష్కరించే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేది కూడా ప్రజలు గుర్తించారు. విపత్తులు ఎన్ని వచ్చినప్పుడు కూడా ఈరోజు విజయవాడ మరి ఇబ్బందుల్లో ఉంటే మరి వారి కోసం ఈ యొక్క తొమ్మిది పది రోజులు మరి నిరంతరం కష్టపడి ప్రజలింపజేస్తూ మరి అనేక సహాయ సహకారాలు అందించి ప్రభుత్వం మీ తోటిపాటు అండగా ఉంది, చంద్రబాబు నాయుడు గారు అండగా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు అండగా ఉన్నంతసేపు మీకు ఏం కాదు అనే ఒక మనోధైర్యాన్ని కలిగించిన మరి వ్యక్తి చంద్రబాబు నాయుడు అనేది కూడా ఒక్కసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. అందుకనే ఎన్ని కుట్రంత్రాలు కుట్రలు చేసినప్పుడు కూడా మరి చెక్కు చెదరని వ్యక్తి, మచ్చలేని వ్యక్తి, ఎక్కడ మరి ఎటువంటి భావావేశాలకి లోను కాని వ్యక్తి, ప్రజల కోసం ప్రజల కోసం మన అనుక్షణం ఆలోచించగలిగిన వ్యక్తి, తెలుగు వాడి గుండెల్లో ఎప్పుడు గుర్తుండే వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారిని తలుచుకుంటేనే ఒక రకమైన బాధ మనకు కనపడతా ఉంటుంది. మరి చెరసాలలో పెట్టి, అంటే జైల్లో పెట్టి ఆ రోజు వస్తూ ఉంటే మరి కోర్టు కూడా ఏంటయ్యా మీరు చేసింది, ఇన్ని సంవత్సరాల తర్వాత ఇన్ని నెలల తర్వాత కావాలని మీరు ఇరికించినట్టు ఉంది అనే దాని మీద కోర్టు కూడా ముట్టికాయలేసిన సందర్భాన్ని ఒకసారి మనం కూడా గమనించుకోవాల్సిన పరిస్థితి. అంటే కోర్టులు కూడా వీళ్ళు చెప్పిన విషయాన్ని నమ్మే పరిస్థితుల్లో లేరు అనే దాని మీద కూడా ఆ రోజు స్పష్టత కనపడింది. ఆ రోజు రాజమండ్రి నుండి ఇక్కడికి రావడానికి పన్నెండు గంటలు, కేవలం నాలుగు గంటలు మూడున్నర గంటల్లో రావాల్సిన వ్యక్తి పన్నెండు గంటలు అర్ధరాత్రి కూడా మరి చంద్రబాబు నాయుడు గారి కోసం మరి ఎదురు చూసి, నిద్ర పోకుండా ఎదురు చూసి స్వాగతాలని ఇది కూడా ఒకసారి మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. అందుకనే మచ్చలేని నాయకుడు, మహానాయకుడు, మన నాయకుడు, తెలుగు జాతి ముద్దు బిడ్డ మరి చంద్రబాబు నాయుడు గారిని మరి ఒక్కసారి మళ్ళీ ప్రజల్లో ఉండి ఈరోజు నేనున్నాను అని చెప్తూ ముందుకెళ్తున్న వ్యక్తి. అందుకనే చంద్రబాబు నాయుడు గారు మీకు ప్రజల ఆశీస్సులతోటి ఆ రోజు మీరు తీసుకున్న నిర్ణయాలతోటి కూటమిలో తిరుగులేని తీర్పుని మీకు అందించడానికి కూడా ఈ యొక్క మీ యొక్క దార్శనికత అనేది కూడా ఒక్కసారి మళ్ళీ మేమందరం గుర్తు చేసుకుంటున్నాం. మీ అందరూ మీకు మరి ఒక్కసారి మీరు ఆయురారోగ్యాలతోటి ముందుకు వెళ్లాలని, ప్రజల యొక్క సంక్షేమాన్ని, అభివృద్ధిని చూసి తెలుగు ప్రజల యొక్క గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఇంకా ఇమిడించే విధంగా మీరు ముందుకు తీసుకెళ్తారని మేము ఆశిస్తూ ఆశిస్తూ మరి ఒక్కసారి మీరు ఈ విధంగా ప్రజా మనం ప్రజల గుండెల్లో ఉన్నందుకు మేము కూడా ఒక అభిమానిగా, ఒక నాయకుడిగా మీ దగ్గర పనిచేస్తున్నందుకు మేము చాలా సంతోషంగా, గర్వంగా ఫీల్ అవుతున్నామని తెలియజేస్తున్నాము. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జోహార్ అన్న ఎన్టీఆర్.